నా సర్వం నీవే చెలి పార్ట్ 9. అర్జున్ లంచ్కి వస్తాడని తనకు తెలిసినవి కుక్ చేయడం కాకుండా అర్జున్ ఇన్ని డేస్ ఏవి ఇష్టంగా తిన్నాడో గుర్తు చేసుకుని అవే ప్రిపేర్ చేస్తుంది ఆరాధ్య. అదంతా చూస్తున్న అంజలి కడుపు మండిపోతున్నా అణుచుకుంటూ పళ్ళన్నీ బయటపెట్టి అక్క ఏంటి ఇవాళ స్పెషల్ ఇన్ని ఐటమ్స్ చేశావ్? స్పెషల్ ఏం లేదు అంజలి, చేయాలనిపించింది చేశాను. అవునా, స్మెల్కే ఆకలి వేస్తుంది, ఏది టేస్ట్ చూస్తాను అని స్వీట్ తీసుకుంటున్న ఆమెని ఆపి అంజలి ఇది అర్జున్ గారి కోసం చేశాను, వేరే ఐటమ్స్ టేస్ట్ చేయి, ఇది మాత్రం ముందు ఆయనే టేస్ట్ చేయాలి. తన్నుకొస్తున్న కోపాన్ని ఆపుకుంటూ అలాగే అక్క, నేను కూడా బావ టేస్ట్ చేశాకే తింటాను అని రాని నవ్వు నవ్వుతూ వెళ్ళిపోతుంది. సరాసరి భువనగారి దగ్గరికి వెళ్ళి అత్తయ్య అని పిలుస్తుంది. ఏంటి అంజు? నీతో కొంచెం మాట్లాడాలి. దేని గురించి? నేను కూడా బావ వాళ్ళతో ఆఫీస్కి వెళ్తాను. ఏంటి? అవును అత్తయ్య, నేను కూడా ఆఫీస్కి వెళ్ళి వర్క్ నేర్చుకుంటాను. నీకెందుకే ఇవన్నీ, హ్యాపీగా పెళ్లి చేసుకోకుండా? భువనగారిని మనసులో బండబూతులు తిట్టుకొని అది కాదు అత్తయ్య, ఇప్పుడే పెళ్లి ఎందుకు? నాకు కొన్ని డేస్ జాబ్ చేయాలని ఉంది. ప్లీజ్ బావకి నువ్వు చెప్పవా అని దీనంగా మొహం పెట్టి అడిగింది. సరే అర్జున్ రానివ్వు చెప్తాను. Thanks అత్తయ్య అని ఆ రూమ్ నుండి వెళ్ళిపోయింది. ఏంటిది ఎప్పుడూ లేనిది ఆఫీస్కంటుంది. ఒకవేళ ఆరాధ్య వెళ్తుందని ఇలా అడిగిందా ఏమో. అర్జున్ని అడిగితే వాడు ఏదంటే దానికే ఫిక్స్ అవ్వాలి అని అనుకున్నారు. ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తాను అన్న అర్జున్ ఈవినింగ్ 5 అయినా రాకపోవడంతో ఆరాధ్య భయంగా ఏంటి ఆయన ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది అని ఎదురు చూస్తుంది. ఆరాధ్య వాడు ఇంకా రాలేదా అనుకుంటూ వచ్చారు ప్రకాష్ గారు. లేదు అంకుల్. ఫోన్ చేస్తే పొద్దున్నే వెళ్ళిపోయాడు అని చెప్పారు. ఏదో పని మీద బయటికి వెళ్తున్నాను అని చెప్పారు. లంచ్కి వచ్చేస్తాను అని వెళ్ళారు అని బాధగా అంటున్న ఆమెను చూస్తూ టెన్షన్ పడకు, ఏదైనా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాడేమో. అది కాదు అంకుల్, ఫోన్ అయినా కలవాలిగా, స్విచ్ ఆఫ్ వస్తుంది. నాకెందుకో భయంగా ఉంది అంకుల్ అని బాధగా సోఫాలో వాలిపోయింది. ఆరాధ్య ఎందుకు ఇలా బాధపడతావ్? నీకు చెప్పాడుగా పని మీద బయటికి వెళ్తున్నాడు అని. బిజీగా ఉన్నాడేమో వెయిట్ చేసి చూద్దాం. నువ్వు లంచ్ కూడా చేయలేదు, వెళ్ళి తినమ్మా. లేదు అంకుల్, నేను ఆయన వచ్చాక తింటాను. వాడొచ్చేలోగా నువ్వు కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నావ్, ఈ కాఫీ అన్నా తాగు అని భువనగారు బలవంతంగా తాగించారు.
నైట్ 11 గంటలకి మెలకువ వస్తుంది అర్జున్కి. కళ్ళు తెరిచి చుట్టూ చూసిన అతనికి వాస్తవం గుర్తురాగానే బాధగా కళ్ళు మూసుకొని నీకు నా ప్రేమ తెలిపే అవకాశం కూడా లేదు ఇప్పుడు. జీవితాంతం నిన్ను ఇక్కడ గుండె మీద వేలు పెట్టి చూపిస్తూ మోస్తాను. నా మొదటి ప్రేమవి నువ్వు. ఎప్పటికీ మర్చిపోలేను అని గది బయటికి వచ్చాడు. నరకం చూపిస్తున్న చేతిని నొప్పిని కూడా పట్టించుకోకుండా డ్రైవ్ చేస్తున్న అర్జున్ ఆలోచనలు అన్నీ తన చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ గురించి. ఆలోచిస్తున్న అర్జున్ ఇంటి ముందు కారాపి ఇంట్లోకి అడుగు పెట్టగానే అతని కోసమే ఎదురుచూస్తున్న ఆరాధ్య వాళ్ళు తన చేతిని చూడగానే. అర్జున్ గారు ఏమైందండి మీ చేతికి అని ఏడుస్తూ భువనగారు భయంగా ఏంట్రా ఇది ఎలా జరిగింది అని ఇద్దరూ చెరోవైపు చేరి అడిగేసరికి అప్పటికే బాధ ప్లస్ కోపంగా ఉన్న అర్జున్ ఆరాధ్యని లాగి ఒక్కటి పీకుతాడు. ఊహించని ఆ చర్యకి ఆరాధ్య వెళ్ళి కింద పడితే చూస్తున్న భువనగారు ప్రకాష్ గారు బొమ్మల్లా ఉండిపోతారు. అంజలి మాత్రం మనసులో తీన్మార్ డాన్స్ వేస్తుంది. ఆరాధ్య జుట్టు పట్టుకుని పైకి లేపి నీ వల్లేనే నా జీవితం ఇలా అయిపోయింది. ఎందుకు నిన్ను పెళ్లి చేసుకున్నానా అని ఫీల్ అవుతున్నాను. నా లైఫ్ నుండి వెళ్ళిపో. నీ మెడలో తాళి కట్టిన రోజు నుండి ఏ రోజు సంతోషం లేదు. ఈ ఆస్తి మొత్తం నీకే రాసిస్తాను. నన్ను వదిలేయ్ అని అంటున్న అర్జున్ చెంప పగిలిపోతుంది. ఎదురుగా నిప్పులు కక్కే కళ్ళతో ప్రకాష్ గారిని చూసి డాడీ మీరు దీనికోసం నన్ను కొట్టారా? కొట్టడం కాదు చంపేస్తాను. ఆడపిల్ల మీద చేయి చేసుకున్న వాడిని ఏమంటారో తెలుసా? ఆడంగి వెధవ అంటారు. దెబ్బకి ఆరాధ్యని వదిలేసి డాడీ అని కోపంగా అరిచాడు అర్జున్. అర్జున్ వదలగానే భువనగారిని గట్టిగా హత్తుకొని ఏడ్చేస్తుంది ఆరాధ్య. అరవకు. ఏమైందిరా నీకు? పొద్దున బానే ఉన్నావుగా ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తున్నావ్? నాకన్నా మీకు ఇదే ఎక్కువైపోయిందా? అవును నీకన్నా తనే మాకు ఎక్కువ. నాకు ఆడపిల్లలు లేరని బాధపడని రోజు లేదు. అలాంటిది ఈ ఇంటి కోడలి మీద చేయి వేస్తే చూస్తూ ఊరుకోను. నీకు తనతో మాట్లాడటం ఇష్టం లేకపోతే వదిలేయ్. అంతేకాని నీకేదో బాధ కలిగిన ప్రతిదానికి ఆరాధ్యనే బాధ పెడతాను అంటే చూస్తూ ఊరుకోను. ఏం చేసింది డాడీ ఇది మిమ్మల్ని? అమ్మ నువ్వు కన్న కొడుకుని కాదని దానికి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే తను ఈ ఇంటి కోడలు కాబట్టి మా తర్వాత ఈ ఇంటి బాధ్యత తనదే కాబట్టి.
అయితే దాన్నే పట్టుకుని ఊరేగండి. నాకెవరూ అవసరం లేదని కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ వెళ్ళిపోయాక ప్రకాష్ గారు బాధగా, అమ్మా ఆరాధ్య, వాడి మాటలు పట్టించుకోకు. వాడు ఏదో విషయంలో కోపంగా ఉన్నాడు. అది నీ మీద చూపించాడు. రేపు వాడితో నేను మాట్లాడతాను. నువ్వెళ్ళి భోజనం చేయి. వద్దంకుల్, ఆకలిగా లేదు. నువ్వు తినకపోతే మేము కూడా తినంలే అమ్మా. సరే భువనా, నువ్వు ఆరాధ్యతో తన రూమ్లో పడుకో. వద్దంకుల్, నా కోసం మీరు తినకుండా ఉండకండి. పదండి, నేను తింటాను. సరే పద. ఏదో తిన్నాను అనిపించి నేను ఒక్కదాన్నే పడుకుంటాను ఆంటీ ప్లీజ్ అని భువనగారి కోసం చూడకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెని బాధగా చూస్తుండిపోయారు ప్రకాష్ గారు. తన రూమ్కి వెళ్ళిన అర్జున్కి వద్దన్న ఆరాధ్య రూపమే కళ్ళల్లో మెదులుతుంటే, ఎందుకు వచ్చావే నా లైఫ్లోకి? నేను ప్రేమించిన అమ్మాయిని ఇలా పోగొట్టుకుంటాను అని కల్లో కూడా అనుకోలేదు. తను లేదన్న బాధ ఓ పక్కన, నువ్వు బలవంతంగా నా లైఫ్లోకి వచ్చి ఒక పక్కన నన్ను కుదురుగా ఉండకుండా చేశారు కదే అని బాధపడుతూ కూర్చున్నాడు. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు కానీ డోర్ ఓపెన్ అయిన సౌండ్కి తల తిప్పి చూసిన అతనికి ఆరాధ్య ఫస్ట్ ఎయిడ్ బాక్స్తో లోపలికి రావడం కనిపించి కోపంగా పైకి లేచి, ఎందుకు వచ్చావు నా గదిలోకి, పో బయటికి అని అంటున్న అతన్ని ఫట్ ఫట్ మని రెండు పీకింది. అంతే, స్టన్ అయిపోయి ఆమెను చూస్తున్న వాడిని బెడ్ మీద కూర్చోబెట్టి హ్యాండ్కి డ్రెస్సింగ్ చేయడం స్టార్ట్ చేసింది. అసలే కోపంగా ఉన్నవాడు ఇప్పుడు రెండు దెబ్బలు వేసింది. ఏం చేస్తాడా అని గుండె పీస్ పీస్ అంటున్న ఆ చేతిని అలా వదిలేస్తే ఏమవుతుందో అని భయంగానే డ్రెస్సింగ్ చేస్తున్న ఆమెని అతను తననే చూస్తున్నాడని తెలిసినా మౌనంగానే ఉంటుంది. డ్రెస్సింగ్ అయిపోయాక హ్యాండ్ తడవకుండా ఫ్రెష్ అవ్వండి అంటుంది. అవసరం లేదు. ఇంకో రెండు పీకుతాను. చంపేసేలా ఆమెనే చూస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అర్జున్ వచ్చేలోపు డిన్నర్ తీసుకొచ్చి అతని కోసం వెయిట్ చేస్తుంది ఆరాధ్య. అతను వచ్చాక తనతో తెచ్చిన ఫుడ్ ప్లేట్ తీసుకొని మౌనంగా అతని నోటి దగ్గర ముద్ద పెట్టగానే మొహం పక్కకు తిప్పేస్తాడు. అర్జున్ మొహం తన వైపు తిప్పుకొని బుగ్గలు రెండు ఒత్తి పట్టుకొని అతని నోట్లో అన్నం కుక్కేస్తుంది. ఆమె ఎంత చెప్పినా వినదని మౌనంగా భోజనం చేస్తాడు అర్జున్. అతనికి తినిపించాక వెళ్ళిపోతున్న ఆమె చేయి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకొని ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆమె ఒళ్ళో పడుకున్నాడు. అర్జున్ దేనికో బాగా డిస్టర్బ్ అయ్యాడని ఆరాధ్య కూడా ఏం మాట్లాడలేదు. అతని తలలో వేళ్లు పోనించి మెల్లగా నిమురుతుంది.
ఆమె చేతి స్పర్శకి మార్నింగ్ నుండి పడిన బాధకి కొంచెం ఉపశమనంగా అనిపించడంతో అలానే నిద్రలోకి జారుకుంటాడు అర్జున్. అర్జున్ నిద్రపోయాక అతన్ని పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి బాధగా ఉన్న అతని ఫేస్ చూడగానే అతని నుదుటి మీద ముద్దు పెట్టి, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు తెలీదు. అదేంటో తెలుసుకొని మీరు పడే బాధని దూరం చేస్తాను అని మనసులో అనుకొని వెళ్ళిపోతుంది ఆరాధ్య. ప్రకాష్: ఏంటి భువన? మీరు కూడా ఇలా బాధపడితే ఎలాగండి? అర్జున్ని కొట్టిన చేతిని చూసుకుంటూ ఈ చేత్తోనే వాణ్ణి కొట్టాను. చిన్నప్పటి నుండి ఎప్పుడూ చేయి చేసుకోలేదు. ఎంత బాధపడ్డాడో ఏంటో? అసలు నాతో మళ్ళీ మాట్లాడతాడా? అవేం మాటలండి, వాడేదో బాధలో అలా చేశాడే కానీ కావాలని కాదండి. ఏం బాధ భువన? పొద్దున కూడా బావున్నాడుగా. ఆరాధ్యని ఆఫీస్కి పంపమన్నాడు. సడన్గా ఏమైంది వాడికి? అదే అర్థం కావట్లేదండి. ఏదైనా వాడు చెప్పాలి కానీ మనం తెలుసుకోలేం. మీరేం కంగారు పడకండి. వీడి జీవితం సంతోషంగా ఉంటుంది అని పొద్దున నువ్వు చెప్పిన విషయానికి ఆనందపడేలోపు వీడిలా వచ్చి గొడవ చేశాడు. ఆరాధ్య ఎప్పటికి సంతోషంగా ఉంటుందో? మీరే ఇలా బాధపడితే ఎలా అండి? ఒకసారి వీడి జాతకం శాస్త్రిగారికి చూపిద్దాం. ఆయన ఏదైనా పరిష్కారం చెప్తారు. అలాగే చేద్దాం. పడుకో, ఆలస్యమైపోయింది. మీరు కూడా పడుకోండి. ఏం ఆలోచించకండి అని భువనగారు పడుకున్నారు ఉదయం ఆరాధ్యతో మాట్లాడాలని. ప్రకాష్ గారు బాధగా కళ్ళు మూసుకున్నారు. జరిగిన గొడవని ఫుల్గా ఎంజాయ్ చేస్తూ చూసిన అంజలి ఇదే కరెక్ట్ టైం బావని లైన్లో పెట్టడానికి. దాన్ని ఎలా అయినా ఈ ఇంటి నుండి పంపేయాలి. రేపు ఏదో ఒకటి చేసి బావకి ఇంకా దాని మీద కోపం వచ్చేలా చేస్తాను. ఈసారి మావయ్య కూడా ఆపడానికి లేకుండా చెయ్యాలి. అయినా బావ ఎందుకు సడన్గా ఇలా మారిపోయాడు? నిన్న ఏం జరిగిందో తెలుసుకుంటే మనకి ఏదైనా యూజ్ అవ్వచ్చు అని తెగ సంబరపడిపోయింది. ఏంట్రా నువ్వు చెప్పేది? అవును సార్, రమణికి కాల్ చేస్తుంటే కాల్ కనెక్ట్ అవ్వట్లేదు. ఎక్కడికి వెళ్ళాడు వాడు? మీరు ఆ అమ్మాయిని వెతకమని చెప్పారు కదా సార్, అదే పనిమీద వెళ్ళాడు.
ఒకవేళ ఆ అమ్మాయిని కాపాడిన వాళ్ళకి దొరికాడంటావా? నేను అదే అనుకుంటున్నాను సార్. దిలీప్ ఒక 2 రోజులు చూద్దాం, ధర్మ సార్కి ఈ విషయం చెప్పకు అంటున్న అతని మాటలు ఆగిపోతాయి బుల్లెట్ అతని తలలో దిగడంతో. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరాధ్య ప్రియ ఒకటే అన్నోళ్ళు పూర్తిగా ఉడకాని పప్పులో కాలేశారు. సో ఆరాధ్య ప్రియ ఒకళ్ళు కాదమ్మా. ఓకే, ప్రియ వేరు, ఆరాధ్య వేరు. Thank you.